శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఇప్పటివరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి రేపటి రోజున చాలా బాగుంటుంది అని చెప్పటంలో సందేహమే లేదు. ఎప్పటి నుంచో కుటుంబంలో ఏమైనా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, గొడవలు కానీ ఉంటే అవన్నీ కూడా పరిష్కరించుకోవడానికి మీకు రేపటి రోజున ఒక పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. ఈ రాశి వ్యక్తులకు సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. భార్యాభర్తలు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక అలాగే మీకు పిల్లలు పెద్దలు మీ మాట వింటారు. ఇక అలాగే పిల్లలు పెద్దల మాట వింటారు. ఈ రాశి వ్యక్తులకు అన్నదమ్ములు అక్క చెల్లెలు కలిసిమెలిసి ఉంటారు. ఇక అలాగే ఇంట్లో కుటుంబ పరంగా సంతోషాల వాతావరణం అనేది నెలకొంటుంది. ధనపరంగా వీరికి బాగా కలిసి వస్తుంది. మీరు చేసేటటువంటి ధనపరమైనటువంటి పనులు అన్నీ కూడా సఫలం అవుతాయి. ఆర్థిక పరంగా మీకు మంచి ఎదుగుదలను చూస్తారు. ఆర్థిక వృద్ధి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుంది. ఎప్పటి నుంటో ఆగిపోయిన ధనం మీ చేతికి ఇప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలాగే మీకు రేపటి రోజున మీ మాటకు విలువ, గౌరవం బాగా పెరుగుతుంది. కాబట్టి మేషరాశి జాతకులకు ధనపరంగా, కుటుంబ పరంగా, వాక్కు పరంగా ఎటువంటి లోటు అనేది రేపటి రోజున ఉండదు. ఉద్యోగపరమైనటువంటి పనులలో మీకు ఏవైతే స్ట్రెస్కి గురి అవుతూ ఉన్నారో ఆ పనులు అనేవి రేపటి రోజున జరిగే అవకాశం ఉంటుంది. స్ట్రెస్ నుండి మీరు బయటపడతారు. పై అధికారులు మీకు ఇచ్చేటటువంటి ప్రాజెక్ట్స్ని మీరు సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే మీకు ఇంక్రిమెంట్లకు సంబంధించిన ప్రస్తావన కూడా రావచ్చు. వ్యాపారస్తులకు రేపటి రోజున మీ వ్యాపారంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు అనేవి తొలగిపోతాయి. అలాగే పెట్టుబడులు జరుపుతారు. పెట్టుబడులకు సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. ఇక సంతానపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. విదేశీయానం కనిపిస్తూ ఉంది. విదేశాలలో మీరు ఉద్యోగం పొందడానికి చేసే ప్రయత్నం అనుకూలంగా మారుతుంది. వాహనయోగం కనిపిస్తోంది. గృహ సంబంధిత పనులను చేసుకుంటారు. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. మీ మాటకు రేపటి రోజున విలువ అనేది బాగా పెరిగేటటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు చేసే ప్రతి పని కూడా విజయం అయ్యే అవకాశం ఉంటుంది. మీకు సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరగబోతూ ఉన్నాయి.
కుటుంబంలో మీకు మంచి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఇక అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు చక్కటి ప్రేమ బంధం పెరుగుతుంది. మీ మధ్య ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి, మనస్పర్ధాలు దూరం అవుతాయి. ఏది ఏమైనా ఈ మేషరాశి జాతకులకు రేపు శుభ పరిణామాలు, శుభ ఫలితాలు అనేవి పొందే అవకాశం అధికంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.